Hey guys, welcome back to my channel Padhus World. ఈరోజు నేను నా ఫ్రెండ్ వాకింగ్కి వచ్చాం లేక్ దగ్గరికి. వాకింగ్ చేస్తుంటే ఒక గులాబీ పూల తోట కనిపించింది. అక్కడ పువ్వులు కోస్తున్న ఒక ఆంటీని అడిగాం లోపలికి రావచ్చా అని. ఆంటీ రండి అన్నారు. ఆ తోట లోపల చాలా సపోటా చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి సపోటా చెట్లు. కనకాంబర పువ్వులు మొక్కలు కూడా ఉన్నాయి. తులసి మొక్కలు, చాలా గులాబీ మొక్కలు ఉన్నాయి చాలా అందంగా పువ్వులతో. ఆరెంజ్ కలర్ రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. గైస్, నేను ఎప్పుడు గులాబీ తోటకు రాలేదు, ఇదే నా ఫస్ట్ టైం. గైస్, ఇది అంజూరకాయ చెట్టు. అంజూరకాయలు ఉన్నాయి చెట్టు నిండా, ఇంకా అవ్వలేదు అవి. ఇవి హెల్త్కి చాలా మంచిది, ఇవి తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. సైడ్ మొత్తం రెడ్ కలర్ roses వేశారు వీళ్ళు. ఇందాక మనం చూసింది ఆరెంజ్ కలర్ roses కదా, ఇది రెడ్ కలర్ roses తోట. రెడ్ కలర్ roses అయితే చాలా బాగున్నాయి. చామంతి పువ్వుల నారు, వీళ్ళు ఈ నారుని నర్సరీ నుంచి తెస్తారంట. ఒక మొక్కొచ్చి ఫైవ్ రూపీస్ పడుతుందంట వీళ్ళకి, ఆంటీ చెప్పారు.
ಒಂದು ಬಂದು ಐದು ರೂಪಾಯಿ ಆಂಟಿ.
వీళ్ళు కొంచెం కొంచెం స్పేస్ ఇచ్చి మొక్కలను మొత్తం నాటుతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు అది.
ಹ್ಮ್, ನೀವು ಹಾಕಿರೋದಲ್ಲ.
ఆ సైడ్కి ఈ సైడ్కి రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి, మధ్యలో చామంతి నారు వేశారు వీళ్ళు. ఇక్కడ మనం చూస్తున్నాము, మధ్యలో ఏమో చామంతి నారు, ఆ సైడ్ ఈ side rose plants. Two months back వేసిందంట. చూడండి, రోజ్ ప్లాంట్స్ మధ్యలో చామంతి పూల తోట. ఇక్కడ ఒక కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. ఇది ఏ చెట్టో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. ఇది బిర్యానీ ఆకు చెట్టు అంట. మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. మామిడికాయ చెట్టు. తోట చాలా పీస్ఫుల్గా ఉంది. roses అయితే చాలా బాగున్నాయి. జాంకాయల చెట్టు నిండా జాంకాయలు ఉన్నాయి. ఎల్లో కలర్ రోజ్ ఫ్లవర్స్ మొక్క అయితే ఒక్కటే ఉంది మొత్తం తోటలో, కానీ ఫుల్ ఫ్లవర్స్తో ఉంది మొక్క. మనం ఇక్కడ చూడొచ్చు దాన్ని, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో మొక్క నిండా. వీళ్ళు roses ని కేజీ వన్ ట్వంటీ రూపీస్కి అమ్ముతారంట. అది కూడా హోల్సేల్లోనే ఇస్తారంట. విడివిడిగా వన్ కేజీ కొనుక్కుంటామంటే ఇవ్వరంట. చూడండి ఎన్ని roses వచ్చినాయో ఈ తోట నుంచి. క్యాస్టర్ ఆయిల్ తయారు చేసేది ఈ మొక్క సీడ్స్ నుంచి అంట. చూడండి. గర్ల్స్ క్యాస్టర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల మెన్స్ట్రువల్ క్రాంప్స్ తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.